ayyappa దీక్షను తొలిసారిగా తీసుకున్న వారిని కన్నెస్వాములు అని అంటారు. కన్నెస్వాములంటే స్వామికి ఎంతో ప్రీతి. అందుకే ayyappa దీక్ష తీసుకున్న భక్తులు తమ సన్నిధానంలో ఒక్క కన్నెస్వామి ఉండాలని కోరుకుంటారు. కన్నెస్వాములంటే స్వామికి ఎందుకంత ఇష్టం? వీరిని శక్తివంతమైన స్వాములుగా ఎందుకు పరిగణిస్తారు అనే ప్రశ్నలకు సమాధానం తెలియాలి అంటే ayyappa గురించి తెలుసుకోవాలి. దత్తాత్రేయుడి భార్య లీలావతి పతి శాపంతో మహిషాసురుడి సోదరి మహిషిగా జన్మించింది. ప్రజలను పట్టిపీడిస్తున్న మహిషాసురుని లోకమాత సంహరించడంతో లీలావతి రాక్షసులకు రాణిగా సింహాసనం అధిష్ఠించింది. దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఘోర తపస్సు చేసి శక్తులు పొందిన మహిషి ప్రజలను హింసించసాగింది. దేవతల కోరిక మేరకు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు ayyappaగా అవతరించి మహిషిని సంహరించాడు. తనకు శాప విమోచనం లభించడంతో ayyappa స్వామిని పెళ్లి చేసుకోమని కోరింది. ఆమె కోరికను విన్న స్వామి తిరస్కరించాడు. అయినా ఆమె పట్టు వీడకపోవటంతో తన దర్శనానికి కన్నెస్వాములు రానప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను అని స్వామి మాటిచ్చాడు. వారి రాకకు గుర్తుగా శరంగుత్తిలో బాణాలు ఉంచుతారని, అక్కడ ఎప్పుడైతే ఒక్క బాణం కూడా కనిపించదో ఆనాడు పెళ్లాడుతానని అన్నారు. అంతేకాదు, శబరి కొండల్లో నీవు మాలికాపురోత్తమ అనే పేరుతో పూజలందుకుంటావని తెలిపారు ayyappa. కన్నెస్వాములు రాక ఆగడం ఎప్పటికీ జరగదని పరమార్థం. ఎందుకంటే ఇది బ్రహ్మచారి అవతారం. ఇందులో భాగంగానే శబరిగిరికి వచ్చిన కన్నెస్వాములు ఎరుమేలి నుంచి తెచ్చిన బాణాలను శరంగుత్తిలో గుచ్చుతారు. ఏటా మాలికాపురత్తమ్మ ఈ ప్రదేశానికొచ్చి అక్కడి బాణాలను చూసి నిరాశగా వెనుతిరుగుతుంది. మొదటిసారి దీక్ష చేపట్టేవాళ్లు కన్నెస్వాములు, రెండోసారి కత్తిస్వామి, మూడోసారి గంటస్వామి, నాలుగోసారి గధాస్వామి, ఐదోసారి తెరుస్వామి, ఆరోసారి గురుస్వాములుగా పిలుస్తారు. ఇక కన్నెస్వాములు వారి వారి ఇళ్లలో పడిపూజ చేయటం చూస్తూ ఉంటాం. వారి వారి స్తోమతలను బట్టి ఈ పూజలు చేస్తూ ఉంటారు. దాదాపుగా కన్నెస్వాములంతా ఈ పూజ చేస్తూ ఉంటారు. పడిపూజ చేసిన రోజు మన ఇంటికి ఆ స్వామివారే తరలివచ్చారా అనేంత ఆనందంగా ఉంటుంది. అసలు ఈ పడిపూజ అంటే ఏంటో ఓసారి చూద్దాం. అందరి దేవుళ్లలాగా కాకుండా ayyappaకు అభిషేకం అలాగే పడిపూజ అంటే చాలా ఇష్టం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో పంచామృతాలు కలిపి ayyappaకు అభిషేకం నిర్వహిస్తారు. వీటితో పాటు ayyappaకు పడిపూజ అంటే ఎనలేని ప్రేమ. ఈ పడిపూజ చేస్తే ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో భక్తులకు లాభం చేకూరుతుంది. శబరిమలలో కావచ్చు లేదా మన దగ్గరలో కావచ్చు, ayyappaకు పడిపూజ చేస్తే చాలా మంచిది అని భక్తుల నమ్మకం. పడిపూజకు సంబంధించి ముందుగా ayyappaకు సంబంధించిన సెట్టు వేసుకుని 18 మెట్లను ayyappa దేవుని ముందు పెట్టుకుని మెట్లపైన వివిధ రకాలైన పండ్లు, పూలు పెట్టి అలంకరణ చేస్తారు. పడిపూజకు సంబంధించిన పూలు, పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, గంధం, నెయ్యి, అగరుబత్తి, కొబ్బరికాయలు, ఇలా ayyappaకు సంబంధించి అన్ని రకాల వస్తువులు తీసుకొచ్చి అవసరమైనప్పుడు ayyappaకు వాడుతూ ఉంటారు. గురుస్వామి ఆధ్వర్యంలో పడిపూజ జరుగుతుంది. పడిపూజ పెట్టుకుని ఇంటి వాళ్లు శుభ్రంగా ఇంటిని కడుక్కుని ఉదయం వేళ స్నానాలాచరించి ఇంటిని పూలతో అలంకరించుకోవాలి. పూజ ఉదయం సాయంత్రం వేళ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. భక్తుల కోలాహలం, తబలా నాదస్వరం, ayyappa పాటలు, భజనల మధ్య ఎంతో కోలాహలంగా ఈ పూజను నిర్వహిస్తారు. గురుస్వామి తన మంత్ర ఉచ్చారణలతో పూజ చేస్తూ దేవునికి సంబంధించిన అభిషేకాలు చేసి గణేశుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ayyappaను అలంకరించి ముందుగా వేసుకున్న స్టేజి పైన పెట్టేసి మంత్రపుష్పాలతో కొలుస్తారు. ఇలా కొలవడం అయిపోయాక దేవునికి సంబంధించిన ధూపదీప నైవేద్యాలు పెట్టి ayyappaకు నైవేద్యం సమర్పించి కన్నెస్వామి, కత్తిస్వాములు, గురుస్వాముల ఆధ్వర్యంలో పేటతుల్లి ఆడి దేవునికి మంగళహారతిచ్చి పడిపూజను ముగిస్తారు. పడిపూజ ముగిశాక గురుస్వామి భక్తులకు తీర్థప్రసాదాలందించి అల్పాహారం భిక్ష పెట్టి ఇంటివాళ్లకు తోచిన విధంగా దక్షిణ పెట్టి ayyappa భక్తులను సాగనంపుతారు. కేరళ శబరిమలైలో జరిగే విధంగా మన ఇంటి దగ్గర ఎవరైతే ayyappa భక్తులు పడిపూజ పెట్టుకుంటారో వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల నమ్మకం.